హాయ్ అండి, welcome to my channel Neelima Cole channel. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి అమెజాన్లో మా వారు ఆర్డర్ చేస్తున్న బ్యాగ్ అనమాట క్యాట్కి. ఈ మా పిల్లి జింజర్ అండి పేరు. మా జింజర్ గాడు ఏదైనా ఒక ప్లాస్టిక్ బా బుట్టలలో కట్టి ఇట్లా తీసుకెళ్తే కన్నా బయట హాస్పిటల్కి అట్లా వాడు ఉండట్లేదు అనమాట. ఎంత కట్టినా ఇట్లా తీసుకొని వచ్చేస్తాడు మూత. సో ఈ బ్యాగ్ ఆర్డర్ చేస్తున్నారు. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటండి బ్యాగ్. కాలేజ్ బ్యాగ్ లాగే ఉంటుంది చూడ్డానికి. ముందరైతే ఇట్లా హోల్స్ ఇస్తారనమాట. కొంచెం గ్లాస్ టైపు వచ్చింది ఫ్రంట్ సైడ్లో. అండ్ అక్కడ ఈ జింజర్ని ఇట్లా కూర్చోబెట్టి చూడండి, ఇట్లా క్యారీ చేసుకోవచ్చు. చాలా బాగుందన్నమాట. ఎవరికైనా పెట్స్ ఉంటే యూజ్ అవుతుందని వీడియో చేస్తున్నాను. చూడండి, మా జింజర్ గానికి అర్థం అవ్వట్లేదు ఏంటి అని, బయటికి రావడానికి ఎంత ట్రై చేస్తున్నాడో. అదే మామూలుగా ప్లాస్టిక్ బుట్టలలో అయితే కన్నా వచ్చేస్తాడనమాట. ఇప్పటికే ఇట్లా తోసుకొని బలవంతంగా తీసుకొని మూత వచ్చేస్తాడు. కట్టినా కూడా ఎంత గట్టిగా కట్టి పెట్టినా. ఇప్పుడైతే బ్యాగ్లోంచి జిప్ వేసేస్తాం కాబట్టి రాలేకున్నాడు అనమాట. ఎవరికైనా కావాలంటే లింకు కామెంట్ చేయండి, లింకు పెడతాను వీడియోలో డిస్క్రిప్షన్లో. చూడండి, ఇట్లా తీయాలన్నమాట. మా పాప తీస్తుంది, వాడు వస్తా అంటుంటే చూడండి బయటకు వస్తున్నాడు. చాలా బాగుందన్నమాట బ్యాగ్ అయితే. వాకింగ్ అట్లా కూడా తీసుకెళ్ళచ్చు పెట్ క్యాట్ని. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Please subscribe.